అవును.
ఇక్కడ బేసిక్గా అతని ధైర్యం కూడా ఏంటంటే ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ లేదు, సున్నా ఎట్టాగు, కాబట్టి ఏం మాట్లాడినా నష్టం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది అక్కడ ఎమోషన్ క్రియేట్ చేయాలి.
హ్మ్.
ఇక్కడ ఆ మధ్యన ఈ పాయింట్ ఎప్పుడొచ్చింది, కాళేశ్వరం కట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు ఓకే అక్కడ అడ్డుబళ్ళ, జగన్మోహన్ రెడ్డి అడ్డుబళ్ళ, పైగా వెళ్ళొచ్చాడు ఇనాగరేషన్.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
వెళ్ళిన తర్వాతన కేసీఆర్ దగ్గర ఈ వాటర్ గురించి చర్చ వచ్చింది.
హ్మ్.
అప్పుడు కేసీఆర్ తెలివైన ఎత్తుగడేశాడు.
హ్మ్.
కృష్ణానది మీదన ఈ ప్రాజెక్టులు తెలంగాణలో కట్టేటట్టు, ఆ డబ్బులంతా ఆంధ్ర పెట్టుకునేటట్టు, నీళ్ళేమో ఆంధ్రాకు వచ్చేటట్టు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాలాంటి వాళ్ళం చాలామంది మాట్లాడాం, అట్లాంటి పిచ్చి పనులు చేయొద్దు, పులిచింతల కట్టిన తర్వాత అంతా అయ్యాక అది మన చేతికి హ్యాండ్ ఓవర్ చేయడానికి నానా తిప్పలు పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడో కాంపెన్సేషన్ కట్టేస్తే ఇంకా ఇవ్వాలి ఇంకా ఇవ్వాలని చెప్పేసి వెయ్యి కోట్ల రూపాయల దాకా తీసుకెళ్లారు, యాభై కోట్ల రూపాయల దీన్ని.
హ్మ్.
ఫైనల్గా దాన్ని పూర్తిగా చేతికి అందనీయకుండా చేశారు పులిచింత.
హ్మ్. అవును. హ్మ్.
అది దాదాపు నలభై ఐదు టీఎంసీలు నిల్వ ఉండాల్సినటువంటిది, ఇప్పుడు ముప్పయో ఇరవై ఎనిమిదో అవుతున్నాయి అవి.
హ్మ్. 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 హ్మ్.
అట్లా మోసం జరుగుతుంది. కాబట్టి నువ్వు అక్కడ ప్రాజెక్ట్ కట్టి ఇక్కడ నీళ్లు అనేటటువంటి పిచ్చి ఆలోచన వద్దు.
హ్మ్.
ఇప్పటికే శ్రీశైలం దగ్గర కొట్టుకు చేస్తున్నాం, నాగార్జున సాగర్ దగ్గర కొట్టుకు చేస్తున్నాం, అటు పోలీసులు ఇటు పోలీసులు, మళ్ళీ తీసుకెళ్ళి అక్కడికి వెళ్తే దక్కను కూడా దక్కదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది వద్దన్న తర్వాత ఇతను కూడా, అంటే నేను ఒక్కడిని చెప్పాను కాదు, చాలా మంది ఇరిగేషన్ నిపుణులు చెప్పాక ఇతను అది వద్దనుకున్నాడు.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్.
వద్దనుకున్నప్పుడు కేసీఆర్ ఏం చెప్పాడు, గోదావరిలో ఇక్కడ మేము నీళ్లు వాడుకుంటాం, మీరు పోలవరం అయ్యాక అక్కడి నుంచి ఇంకా పోతున్నాయి కదా రెండు వేల టీఎంసీలు, మీరు అది రాయలసీమకు వాడుకొని కావాలంటే ఇట్లా బనకచర్ల అప్పుడు ఎప్పుడూ ప్రపోజల్ ఒకటి మాట వచ్చింది, అది సాధ్యాసాధ్యాలు చెక్ చేసుకోండి అంటే అసలు మా ప్రపోజలే అదని చెప్పేసి jagan చెప్పుకొచ్చాడు.
అవును. హ్మ్. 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 హ్మ్.
దానికి మేము అడ్డుపడం, కాళేశ్వరానికి నువ్వు అడ్డుపడద్దు అన్నారు.
ఓకే.